Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను కరకరలాడే కారాస్ నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ ప్రిపేర్ చేశారు, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మనము శనగపిండి తీసుకోవాలి. ఇలా కప్తో మెజర్మెంట్స్ చేసుకొని చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా 2 కప్స్ తీసుకోవాలి. దాంట్లోకి కొంచెం బియ్య పిండి వేసుకోవాలి. సాల్టు, సోడా ఉప్పు కొంచెమే వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్టే వాటర్ వేసుకోకూడదు. వాటర్ ఫస్ట్ వేసుకుంటే బాగా మిక్స్ అవ్వదు. అందుకని ఫస్ట్ మనము మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా రావాలి. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుని హీట్ అయిందో లేదో ఇలా చెక్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇలాంటి ప్లేట్ తీసుకొని దాని మీద ఇలా వేసుకోవాలి. ఇలా గంటితో తిప్పుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది బాగా. ఇలా కాలిన తర్వాతనే తీసుకోవాలి, మరీ ఎక్కువగా కాలకూడదు. ఎక్కువగా కాలితే అంత టేస్ట్ ఉండదు. మీడియంలోనే కాలేటట్టు తీసుకోవాలి పూసని. చూడండి, ఇలా తీసుకోవాలి. ఇలా మొత్తం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ఆయిల్లోనే వేరుశనగ పప్పుని ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే పైనేమో బాగా ఫ్రై అయిపోయి లోపలేమో ఫ్రై అవ్వదు పప్పు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము 2 స్పూన్స్ జీలకర్ర, గార్లిక్ తీసుకొని ఇలా దంచుకొని దీంట్లో వేసుకోవాలి. మిక్సీలో వేసుకోకూడదు. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, మనకి సరిపోయినంత. కారం వేసుకోవాలి. మేమంత స్పైసీగా తినం కాబట్టి కొంచెమే వేసుకుంటున్నాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చు, ఇలాగా ఎవరమైనా చేసుకోవచ్చు, ఏమి రాని వాళ్ళైనా ఇలా చేసుకోవచ్చు. ఇలా అంటే బాగా మొత్తం కలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి మన ఛానల్ని.